గట్లా పని చెప్పు.
సంచులు అయితే 15 రోజులే తిరిగి తిరిగి పోతున్నాం.
టోకెన్ రాసిచ్చి కూడా.
టోకెన్ రాసి ఎన్ని రోజులే?
టోకెన్ రాసిచ్చి కూడా 10 రోజులే.
మరి సంచులు ఇస్తలేరు.
15 తేదీ కదా?
వస్తున్నారు, పోతున్నారు రోజుకి.
మాట్లాడు.
కొనుగోలు కేంద్రము పులికల్కి వచ్చి ఇక్కడికి రైతులతో మాట్లాడడానికి విచ్చేస్తే మరి ఐజ మండలము ఈ పులికల్ కొనుగోలు కేంద్రం, వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర మరి రైతుల గోసలు అగమ్య గోచరంగా ఉన్నాయి. ఎందుకంటే గన్ని బ్యాగుల కోసం పడిగాపులు కాస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవ్వకపోవడం దుర్మార్గం. మరి అధికార పార్టీ నాయకులు కూడా కాంగ్రెస్ కార్యకర్తలాగా బిహేవ్ చేయడం అనేది దుర్మార్గమైన వ్యవస్థ. మరి ఇవాళ బోయినపల్లి రైతులతో మనం ఇక్కడ ఉన్నాము. బోయినపల్లి రైతులు బ్యాగుల కోసము ఇగో టోకెన్ ఇచ్చి 15వ తేదీ అయింది. ఇంతవరకే బ్యాగులు ఇవ్వకపోవడం అనేది ఎంతవరకు కరెక్టు? మరి వాళ్ళు 6 రోజుల నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తా ఉన్నారు, రోజు వచ్చిపోతున్నారు. మరి ఇంకోటి దుర్భరమైన పరిస్థితి ఏంటంటే నిజంగా విచిత్రం అనిపిస్తుంది ఇది. అసలు ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ లేకుంటే ప్రభుత్వమా అన్న కోణంలో ఆలోచన చేస్తే మరి బస్తాలు గన్ని బ్యాగులకు సంబంధించి ఇక్కడ మన గ్రామ పంచాయతీ ఆఫీసులో అయినా సరే, డ్వాక్రా భవన్లో అయినా సరే, రైతు వేదికలైనా పెట్టాలి. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వాళ్ళు గన్ని బ్యాగులంతా డంప్ చేసుకొని మరి రైతులను అరిగోసలు పెట్టేస్తూ ఉన్నారు. మరి ఇటు రైతులను బ్యాగుల కోసమే 6-7 రోజులు 10 రోజులు తిప్పుకుంటే మరి వాళ్ళు ఎప్పుడు బ్యాగులలో వడ్లు నింపుకోవాలి, మరి వడ్లు ఎప్పుడు అమ్ముకోవాలి? మరి ఇప్పుడు అకాల వర్షాలు, అనుకోని వర్షాలు వస్తున్నాయి, జల్లులు పడి అవి పెద్ద రూపంలో వర్షాలు కూడా వస్తే మరి ఆ ధాన్యమంతా తడిసిపోతే మరి వాళ్ళ పరిస్థితి ఏంది? పాపం వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో రైతులు పండించిన పంటని మరి వాన పడితే నాశనమై మరి వాళ్ళ జీవన బతుకు మరి ఎంత ఘోరంగా ఉంటుందంటే మీకేం తెలుసు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కక్ష కట్టి కాంగ్రెస్ కార్యకర్తలకే బ్యాగులు ఇవ్వడం అనేది దుర్మార్గము. అంటే మరి ప్రభుత్వము మరి ఇట్లా కాంగ్రెస్ పార్టీ నాయకులేనా లేకుంటే ప్రభుత్వంలో అధికారులు ఉన్నారా లేదా ఇక్కడ వ్యవస్థ అంటే అది అధికారం కూడా అంటే కలెక్టర్ కానీ తర్వాత కింద ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ ఇన్ఛార్జ్ కానీ తర్వాత మరి ఇన్ఛార్జ్ కానీ సీసీ కానీ మరి అధికారులు కానీ అందరూ కాంగ్రెస్ కార్యకర్తల. కాంగ్రెస్ కార్యకర్తలకు బ్యాగులు ఇవ్వడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే బైనపల్లె కానీ, రాజాపురం కానీ, కిసాన్ నగర్ కానీ రైతులకందరూ కూడా బ్యాగులు తక్షణమే ఇచ్చేసి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.